ఎన్నో ఏండ్ల చరిత్ర ఉన్న మియాపూర్ వర్క్షాప్, ఉప్పల్ వర్క్షాప్ రెండింటికి రెండింటిని అమ్మకానికి పెట్టిండి ఇవాళ REVANTH REDDY గారు. ఇవాళ జూబ్లీ బస్ స్టాండ్తో సహా రాష్ట్రంలో ఉండే అనేక బస్ స్టాండ్లను REVANTH REDDY ప్రభుత్వం హడ్కోలో కుదబెట్టి పదిహేను వందల కోట్ల అప్పు తెచ్చిండు. బస్ స్టాండ్లేమో కుదబెడతావు, వర్క్షాప్లేమో అమ్మకదొప్పుతావు, ఇక ఒక్క ఆర్టీసీ బస్సు కొనవు. ఉన్న బస్సులన్నీ ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చి కిలోమీటర్కు యాభై తొమ్మిది రూపాయలు కట్టబెట్టే కుట్ర చేస్తా ఉన్నావు. నువ్వు వచ్చినాక ఒక్క బస్సు కొన్నవా REVANTH REDDY? ఒక్క రిక్రూట్మెంట్ చేసినవా REVANTH REDDY? బీఆర్ఎస్ ప్రభుత్వం కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసింది. బ్రెడ్ విన్నర్ స్కీమ్ తీసుకొచ్చి కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింది. పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ చేసింది. తొమ్మిది వేల కోట్లు గ్రాంట్గా ఇచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీని నిలబెట్టే ప్రయత్నం చేస్తే REVANTH REDDY ఆర్టీసీని కుదబెడుతున్నాడు, అమ్ముకదొబ్బుతున్నాడు. ఇదేనా నువ్వు ఆర్టీసీ పట్ల నీ చిత్తశుద్ధి? ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడడం అంటే ఇదేనా అని నేను ఈరోజు REVANTH REDDY గారి ప్రభుత్వాన్ని